మనకి 2019 కోవిడ్ స్టార్టింగ్లో 2020లో పూర్తిగా నేను ఒక MLC కంపెనీలో వర్క్ చేసేటప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి అక్కడ ఆపేయడం జరిగింది. అప్పుడు ఈ లావాదేవీలన్నీ ఆగిపోయాయి అక్కడే అక్కడ ఫస్ట్ వేవ్లో రైతులు బాగా స్ట్రగుల్ అవుతున్నారు. ఈవెన్ అందులో మేము ఉన్నాం. ఈ మ్యాంగో తర్వాత వచ్చేసి సపోటా అప్పుడు ఎక్కువగా ఉంది. సపోటా ఆ సంవత్సరం బాగా కాసింది, బట్ తీసుకునే వాళ్ళు ఎవరు లేరు. మాకు ఎక్కువగా ఇక్కడ సపోటా ఇటు బెంగళూరు, చెన్నై ఎక్కువ వెళుతుంది, బట్ బయ్యర్స్ ఎవరు వచ్చేవాళ్ళు కాదు ఇక్కడికి. పంట విపరీతంగా రాలిపోతుంది, రైతులు చాలా స్ట్రగుల్ అవుతున్నారు. దీనికి ఏదన్నా సొల్యూషన్ ఎత్తుకుదామనే క్రమంలో నా జర్నీ ఫస్ట్ స్టార్ట్ అయింది ఈ సపోటాని వాల్యుయేషన్ చేయడం ఎలా అనే దాని మీద నేను ఫోకస్ చేశాను. బై లక్ ఏంటంటే నాకు సబ్జెక్టు నాకు ఉంది కాబట్టి, హార్టికల్చర్ బేసిస్ సబ్జెక్ట్ కాబట్టి నాకు ఈ ఫ్రూట్స్ మీద ఏదన్నా ఇవాళ మనొక హెల్త్ ఇష్యూ ఏదైనా వచ్చి డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు ఫస్ట్ ఏంటంటే టాబ్లెట్స్ మీద కూడా ఫుడ్ సప్లిమెంటరీ మీద ఎక్కువ మంచి ఫ్రూట్స్ తీసుకోండి, మంచి ఫుడ్ తీసుకోండి. దానిలో బెస్ట్ ఏం చెప్తారంటే డ్రై ఫ్రూట్స్ అనేది చెప్తారు. ఓకే, సపోటా గురించి మనం సెర్చ్ చేసినప్పుడు ఈ సపోటాని ఎలా చేయొచ్చు, పళ్ళు రాలిపోతున్నాయి, ఎవరూ తీసుకోవట్లేదు, రైతులు చాలా స్ట్రగుల్ అయ్యారు, దీనిలో ఏదైనా వాల్యుయేషన్ చేద్దామనే ఆలోచన వచ్చింది. దాని మీద నేను ఫస్ట్ ఏంటంటే సపోటా తీసుకొని దాన్ని ట్రై చేయడం జరిగింది.